ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభుని రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనల్ని ఎంతగానో దాచి కాపాడి భద్రపరిచినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవ, ఉన్నతమైన దేవ, మహిమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవ, నీకు వందనాలు. మహిమోన్నతుడ, సర్వ సృష్టికర్త, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినమంతా నీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని భద్రపరిచి క్షేమం అయ్యా అయ్యే అపాయము కలగకుండా కాపాడి మరొక నూతన నెలలో అయ్యా మరొక నూతన దినాన్న మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ ఆగస్టు నెల ఏడో తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లించున్నాము తండ్రి. నీ సన్నిధానంలో ఒక దినం గడుపుట వెయ్యి దినాలు శ్రేష్టమని సెలవిచ్చి ఉన్న దేవానికి ప్రతిదినం నీ సన్నిధానంలో సంతోషించే భాగ్యం మా అందరికీ దయచేయమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, అయ్యా తండ్రి, మరొక నూతన దినంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డను ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం జ్ఞాని అయిన సొలొమోను గారు మనకు తెలియజేస్తున్నారు, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము అనేసి ఆయన తెలియజేస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మనము ఈ దినాలు ఏంటి, అప్పటి దినాలు ఏంటి, చాలామంది దేవుని మీద ఆధారపడకుండా, దేవుని యందు నమ్మిక ఉంచకుండా వారి స్వబుద్ధి మీద వారి మీద వారికి నమ్మకం ఉంచుకుని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ విఫలము చెందినట్లు మనం చూడగలుగుతున్నాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా తనకు తానుగా గర్వించిన వారు నశించిపోయినట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మన స్వబుద్ధిని మనం ఏమాత్రం ఆధారం చేసుకొనక మన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని యందు మనం నమ్మిక ఉంచేవారిగా, ఆయనకి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచేవారిగా మనం ఉండాలి. మన యందే మనకి నమ్మిక ఉంచుకుని మన మీదే మనకి విశ్వాసం ఉంది, నేను చేయగలను, నాకు ఇది సాధ్యమే అనేసి మనకు మనం గర్వించేవారిగా మనకు మనము మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ మనం జీవిస్తూ ఉంటే ఏ పనిలో మనం సఫలత పొందలేము. కానీ దేవుని యందు మనం నిరీక్షించి, దేవుని యందు నమ్మిక ఉంచి, ఆయనే మనకి ఆధారము, ఆయన తప్ప వేరొకరు లేరు, ఆయనే చేయగల సమర్థుడని ఎప్పుడైతే మనం నమ్ముతామో, పూర్ణ హృదయంతో ఎప్పుడైతే దేవుణ్ణి యందు విశ్వాసం ఉంచుతామో, ఎప్పుడైతే ఆయన్ని సేవిస్తామో, దేవుడు తప్పకుండా మన యొక్క జీవితాల్లో గొప్ప కార్యం దేవుడు జరిగిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు మన స్వబుద్ధిని మనం ఏమాత్రం ఆధారం చేసుకోకూడదు. మనకు మనం ఆధారపడి మనకు మన మీద మనకే నమ్మకము ఏమాత్రం ఉంచుకోకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచి మన స్వబుద్ధిని ఏమాత్రం ఆధారం చేసుకోక దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే మనం నడుచుకుంటూ ఉంటామో దేవుడు మన ప్రవర్తన అన్నిటిలో దేవుని యొక్క అధికారం ఒప్పుకోవాలనేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. మన ప్రవర్తన అంతట్లో దేవుని అధికారం, అలాగే మన యొక్క జీవితంలో దేవునికి ఒక స్థానం అనేది మనం ఇచ్చేవారిగా ఉండాలనేసి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నావా, లేకపోతే నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకుంటున్నావేమో ఒక్కసారి పరిశీలన చేసుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడి మనం జీవిస్తే దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తే ముందు ఆయన నుంచి వెనుక మనం నడిచేవారిగా మనం ఉండాలి. అయినప్పుడు మన మార్గాలన్నిటిని దేవుడు సరళం చేస్తారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభ, మహోన్నతుడ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరొకసారి ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం బట్టి మేము నడుచుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఏమాత్రం మా స్వబుద్ధిని మేము ఆధారం చేసుకొనక మా పూర్ణ హృదయముతో మీ అందు నమ్మిక ఉంచే కృపను మాకు దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయడానికి కూడా సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితం నీ మీద ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.